Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. చందమామ కథలలో భాగంగా ఈరోజు మనం వినబోయే కథ పేరు అరపళ్ళెం-నిండుపళ్ళెం. సూరయ్య అనే వ్యక్తి కాయకష్టం చేసుకుని బ్రతుకుతూ ఉండేవాడు. రెక్కలు ముక్కలు చేసుకున్నా రోజుకు ఐదు రూపాయలు దొరకడమే గగనంగా ఉండడం వల్ల అతడి సంపాదన తిండికే చాలడం లేదు. కానీ అతనికైతే బోలెడు డబ్బు సంపాదించి వైభవంగా జీవించాలని ఉండేది. ఇలా ఉండగా ఆ ఊళ్ళోని రంగనాథం అనే శ్రీమంతుడి భార్య సావిత్రికి ఉన్నట్లుండి పెద్ద జబ్బు చేసింది. సమయానికి రంగనాథం కొడుకు కోడలు ఊళ్ళో లేరు. ఇద్దరూ ఏదో మొక్కులు తీర్చుకునేందుకు కాశీకి వెళ్ళారు. ఆరు వారాల దాకా తిరిగి రారు. రంగనాథం వైద్యుణ్ణి పిలిస్తే ఆయన సావిత్రికి నాడి చూసి, పెద్దగా కంగారు పడవలసిన అవసరం ఏమీ లేదు, మందు పుచ్చుకుంటే రెండు రోజుల్లో జబ్బు తగ్గిపోతుంది. అయితే ఆ తరువాత రెండు మాసాల పాటు ఈమె పూర్తిగా విశ్రాంతి తీసుకోవాలి, ఏ పని చేయకూడదు అని రంగనాథానికి చెప్పి మందిచ్చి వెళ్ళిపోయాడు. అప్పుడు రంగనాథం సూరయ్యకు కబురు చేసి ఇంట్లో తిండి పెట్టి రోజుకు ఐదు రూపాయలు ఇస్తానని, తన ఇంట్లో వంటతో సహా అన్ని పనులు చేసి పెట్టాలని చెప్పాడు. సూరయ్య తనకు వంట రాదంటే సావిత్రి దగ్గరుండి అన్నీ నేర్పిస్తుందని హామీ ఇచ్చాడు రంగనాథం. సూరయ్య సరేనని ఆయన ఇంట్లో పనికి చేరాడు. సూరయ్య చలాకీ మనిషి, ఏ పని చెప్పినా ఇట్టే చేసేవాడు. వంట కూడా వాడికి తొందరగానే వచ్చేసింది. సావిత్రి వాణ్ణి మెచ్చుకుని, ఆడపిల్లలకు కూడా ఇంత తొందరగా వంట రాదు, నువ్వు చాలా తెలివైన వాడివి, నీకు పని దృష్టి ఎక్కువ, తప్పక వృద్ధిలోకి వస్తావు అన్నది. సూరయ్య వంటను రంగనాథం కూడా మెచ్చుకునేవాడు. ముఖ్యంగా ఎప్పుడైనా పులిహోర చేస్తే దాని రుచి అపురూపంగా ఉండేది. అలాంటి పులిహోర తామెప్పుడూ తినలేదని దంపతులిద్దరూ అబ్బురపడితే, ఏమోనండి నాకు తెలియదు, పులిహోర చేయడం నేను ఇంట్లోనే నేర్చుకున్నాను అనేవాడు సూరయ్య. అలా ఆరు వారాలు ఇట్లే గడిచిపోయాయి. రంగనాథం కొడుకు కోడలు కాశీ నుండి తిరిగి వచ్చారు. ఇక ఆ ఇంట్లో సూరయ్య అవసరం లేదు. అందుకు సూరయ్య దిగులు పడి, మీ ఇంట్లో నాకెంతో సుఖంగా ఉన్నది, నాకిచ్చే జీతం మీకేమీ ఎక్కువ కాదు, కలకాలం నన్ను మీ ఇంట్లోనే ఉంచుకోండి, నమ్మకంగా పనిచేస్తాను అని అడిగాడు. రంగనాథం నవ్వి, మా అబ్బాయి బయట పనులు చూస్తే నేను ఇంట్లో ఉంటాను, కోడలు వంట పని చూసుకుంటుంది, మిగతా పనులు చేయటానికి నెలకు పాతిక రూపాయలు ఇస్తే పనివాళ్ళు దొరుకుతారు. అలాంటప్పుడు ఇంత జీతం ఇచ్చి నిన్నెలా ఉంచుకుంటాం? ఎంత శ్రీమంతులకైనా అనవసరపు ఖర్చులు తగ్గించుకుంటేనే ఆస్తి నిలబడుతుంది. నువ్వు కష్టపడి పనిచేస్తావు, నిజాయితీపరుడివి, నమ్మకస్తుడివి, ఆ పైన తెలివితేటలు ఉన్నాయి. నీకు మా ఇంటిని నమ్ముకోవాల్సిన అవసరం లేదు అన్నాడు.
అయినా సూరయ్య దిగులు పోలేదు. కొంతసేపు తల వంచుకుని ఆలోచించి, బాబూ, నా తెలివి మెచ్చుకున్నది ఇంతవరకు మీరొక్కరే. నా తెలివి నాకు కూడు పెడుతుందని మీకు అనిపిస్తే ఆ ఉపాయం కూడా మీరే చెప్పండి అన్నాడు రంగనాథంతో. ఒరేయ్, నీకులాగా పులిహోర చేసేవాడిని ఇంతవరకు నేను చూడలేదు. మన ఊరి చివర సంతలో పులిహోర చేసి అమ్మావంటే నీ జాతకం మారిపోతుంది. పెట్టుబడికి డబ్బు కావాలంటే అప్పుగా నేనిస్తాను అన్నాడు రంగనాథం. సూరయ్య ముందు తటపటాయించాడు. కానీ రంగనాథం మరీ మరీ చెప్పడంతో వాడికి ధైర్యం వచ్చింది. ఆ తరువాత రెండు రోజుల్లోనే పులిహోర వ్యాపారం ప్రారంభించాడు సూరయ్య. వాడి వ్యాపారం బాగా సాగుతూ మంచి లాభాలు తెచ్చిపెడుతున్నది. అలా నెల రోజులు గడిచాక వాడు ఉత్సాహం కొద్దీ రంగనాథానికి చిన్న కానుకను తీసుకువెళ్ళి కృతజ్ఞతగా బహూకరించాడు. వ్యాపారం ఎలా ఉన్నదని రంగనాథం అడిగాడు. దానికి సూరయ్య, బాబూ, అంతా బాగానే ఉంది. కానీ ఒక్కొక్క రోజు పులిహోర పెద్ద గంగాళం నిండా చేసినా అంతా చెల్లిపోతున్నది. మరొక రోజు సగం కూడా చెల్లడం లేదు. మరీ ఎక్కువ చేస్తే కాసేపటికి చల్లారిపోయిందని కొందరు కొనడం లేదు. చాలా సరుకు వృధా అయిపోతున్నది. అయినా లాభాలు వస్తున్నాయి. కానీ కొంత సరుకు వృధా కాకపోతే ఇంకా ఎక్కువ లాభంగా ఉండేది అన్నాడు. రంగనాథం దీనికి చిరాకుపడి, వ్యాపారం అంటే కొనేవాళ్లకు సదుపాయంగా ఉండాలి, నీకు కాదు. కొందరు కొద్దిగా తినడానికే ఇష్టపడతారు. నీకు నీ సాయానికి ఒక మనిషిని పెట్టుకో. అప్పటికప్పుడు అన్నం వండడానికి, పులిహోర పోపు చేయడానికి, సరుకు వేడివేడిగా ఉండడానికి పొయ్యి సెగ ఉండేలాగా మూడు పొయ్యిలు సిద్ధం చేసుకో. జనానికి ఎలా కావాలంటే అలా, ఎంత కావాలంటే అంత పులిహోర ఇస్తూ ఉండు. ఇప్పుడు పళ్ళెం అర్ధ రూపాయికి అమ్ముతుంటే అరపళ్ళెం పావలాకు అమ్ము. అలా చేస్తే నీ వ్యాపారం నీకు లాభాలు తెచ్చిపెట్టడమే కాక మరికొందరికి ఉపాధి కల్పిస్తుంది అంటూ మందలించాడు. శ్రద్ధగా విన్న సూరయ్య తల ఆడిస్తూ, బాబూ, మీ బుర్ర గట్టిది. నా అదృష్టం కొద్దీ కొన్నాళ్ళు మీ ఇంట్లో పనిచేసే అవకాశం లభించింది. మీ సలహా తప్పకుండా పాటిస్తాను. ఇలాగే నాకు సమస్య వచ్చినప్పుడల్లా మీ వద్దకు వస్తూ ఉంటాను. తమరు సలహాలు ఇస్తూ ఉండండి అన్నాడు రంగనాథాన్ని మెచ్చుకుంటూ. మాటిమాటికి ఇతరుల సలహాలు తీసుకోవడం వ్యాపారికి మంచి లక్షణం కాదు. ఇంకొకసారి నువ్వు నా దగ్గరకు వచ్చి సమస్య చెబితే వ్యాపారం మానేయమని సలహా ఇస్తాను అని రంగనాథం సూరయ్యను పంపేశాడు. అయితే సంతలో సూరయ్య పులిహోర వ్యాపారం మరింత బాగా సాగుతున్నది. వాడి కింద ఇప్పుడు ముగ్గురు పనివాళ్లున్నారు. వచ్చిన వాళ్ళందరికీ అతడు వారు కోరినట్లుగా పులిహోర కల్పిస్తూ ఉన్నాడు. చాలామంది అప్పటికప్పుడు అడిగి వేడివేడిగా పులిహోర చేయించుకుంటున్నారు. కొందరికి పులుపు ఎక్కువ కావాలి, కొందరికి కారం ఎక్కువ కావాలి. ఇప్పుడు సూరయ్యకు ఒకే ఒక ఇబ్బంది. చాలామంది వాడిని ముందుగా అరపళ్ళెం పులిహోర అడుగుతున్నారు. అది తిని రుచిగా ఉందని ఇంకో అరపళ్ళెం చేయించుకుంటున్నారు. సూరయ్యకు అరపళ్ళెం చేయాలన్నా నిండు పళ్ళెం చేయాలన్నా తీసుకునే సమయం ఒక్కటే.
అప్పుడు పది నిండు పళ్ళాలు అమ్ముడుపోవలసిన సమయంలో పది అరపళ్ళాలు మాత్రమే అమ్ముడుపోతున్నాయి. తినేవాళ్ళెవరూ ఎలాగూ నిండు పళ్ళానికి తక్కువ తినడం లేదు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలా అని కొన్నాళ్ళు తీవ్రంగా ఆలోచించాడు సూరయ్య. సూరయ్య వ్యాపారం ఎలా సాగుతున్నదన్న కుతూహలం రంగనాథానికి ఉంది. కొద్ది మాసాలుగా సూరయ్య ఆయన్ను కలుసుకునేందుకు రాలేదు. అందువల్ల ఒకసారి తనే స్వయంగా సంతకు వెళ్ళి వాడి వ్యాపారం తీరు, పులిహోర రుచి చూడాలని ఆయన అనుకున్నాడు. ఒకనాడు రంగనాథం సంతకు వెళ్ళేసరికి సూరయ్య దుకాణం వద్ద చాలా రద్దీగా ఉంది. ఇద్దరు మనుషులు వంట పొయ్యిల దగ్గర హడావిడి పడుతున్నారు. ఒక మనిషి సూరయ్యకు విస్తరాకులు, పళ్ళాలు, జనానికి మంచినీళ్లు అందిస్తున్నాడు. సాయంకాలం అయ్యే కొద్దీ ఒకరి వెనుక ఒకరు మనుషులు వస్తూ ఉన్నారు. కూర్చోవడానికి కూడా చోటు లేనంత రద్దీకి తయారయ్యింది. రంగనాథం సూరయ్య పళ్ళెం నిండా సర్దుతున్న పులిహోరను చూసి, అర్ధ రూపాయికి చాలా ఎక్కువే ఇస్తున్నాడు, నేనైతే ఇంతవరకు తినలేదు, అరపళ్ళెం తీసుకోవాలి అనుకుంటూ దగ్గరకు వెళ్ళి మంచినీళ్ళందించే మనిషితో తనకు ఒక అరపళ్ళెం పులిహోర కావాలని చెప్పాడు. క్షణాల మీద పులిహోర అందింది. కానీ రంగనాథాన్ని సూరయ్య ఇంకా చూడలేదు. రంగనాథం పులిహోరను చూసి అది పళ్ళెం నిండుగా ఉండడం గమనించి ఆశ్చర్యపడ్డాడు. అయితే అందించిన మనిషి అది అరపళ్ళమే అనడంతో స్థిమితపడి రుచి చూశాడు. పులిహోర అద్భుతంగా ఉంది. తనకు తెలియకుండానే ఆయన అదంతా తినేసి పావలా కాసు తీసి మంచినీళ్లు తెచ్చిన మనిషికి ఇవ్వబోతే వాడు, అయ్యా తమరు అర్ధ రూపాయి ఇవ్వాలి అన్నాడు. కానీ నేను అడిగింది అరపళ్ళెం కదా అన్నాడు రంగనాథం కాస్త గట్టిగా. అప్పుడు సూరయ్య ఆ గొంతు గుర్తుపట్టి తలెత్తి చూసి రంగనాథానికి చటుక్కున నమస్కరించి, ఒరే ఆ బాబు దగ్గర డబ్బు తీసుకోకు అంటూ తన మనిషిని హెచ్చరించాడు. రంగనాథం అక్కడ రద్దీ కాస్త తగ్గేదాకా ఆగి సూరయ్యతో, వ్యాపారంలో లాభాలు ఎక్కువ రావాలి అని అనుకోవడం తప్పు కాదు, కానీ జనాన్ని మోసం చేయకూడదు. నీ మనిషి నాకు అరపళ్ళెం పులిహోర ఇచ్చి నిండు పళ్ళెం ధర అడుగుతున్నాడు అని అన్నాడు. అందుకు సూరయ్య నవ్వి, బాబు అందరూ ఒక నిండు పళ్ళెం బదులు రెండు అరపళ్ళాలు తింటూ ఉంటే నాకు పని ఎక్కువయింది. అరపళ్ళెం ఇవ్వనంటే జనం పులిహోర కొనకుండా వెళ్ళిపోతున్నారు. అందుకని నిండు పళ్ళాన్నే అరపళ్ళెమని అర్ధ రూపాయికే అమ్ముతున్నాను. నేను సరుకు తగ్గించలేదు, ధరను పెంచలేదు. నిండు పళ్ళానికి అరపళ్ళెమని పేరు పెట్టాను, అంతే. ఇందులో మోసం ఉందంటారా అన్నాడు. ఏమాత్రమూ లేదు అని రంగనాథం సూరయ్య భుజం తట్టి, ఇకపై నువ్వు మామూలు సూరయ్యగా కాకుండా పులిహోర సూరయ్యగా పేరు తెచ్చుకోగలవు, చాలా సంతోషం అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు. తరువాయి భాగంలో ఇంకొక కథను విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.